ప్రభావతి విషయంలో షాకింగ్ నిర్ణయం తీసుకున్న మీనా, సపోర్ట్ చేసిన బాలు. అత్తారింటిని వదిలి అడుగు బయట పెట్టడానికి సిద్ధమైపోయిన మీనా. ఒక్కసారిగా ప్రభావతిలో భయం మొదలైపోయింది. మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం కడిగి పడేసింది మీనా. అసలు మాట్లాడితే స్థాయి స్థాయి అంటున్నారు, మీదేం స్థాయి? మీరేమైనా కోటీశ్వర్లా, లక్షాధికారులా? లేదు కదా. ఒక్క నెల ఒక్కరింట్లో పని చేయకపోతే తిండికి అలమటించిన రోజులు మనవి ఉన్నాయి అంటూ మీనా మొత్తం గుర్తు చేస్తుందన్నమాట. బాలుకి తిండి పెట్టడానికి కూడా మీరు లెక్కలేసుకున్నారు, మీరు గొప్పోళ్ళు కదా, కోటీశ్వర్లు కదా, తిండి దగ్గర లెక్కలేస్తారా అంటూ బాగా బుద్ధి చెప్తుందన్నమాట. నేను ఎన్నన్నా భరిస్తున్నాను, ఆఖరికి మా ఇంట్లో వాళ్ళనన్నా భరిస్తున్నాను, కానీ మా నాన్న విషయానికి వస్తే మాత్రం నేను ఊరుకోను. అత్తగారిని కాదు కదా, ఎవరైనా సరే చెడమెడ వాయించి వదులుకొడతాను అన్నట్టు చెప్తుందనమాట. ఇంకా ఒక్కసారిగా ప్రభావతికి ఏంటి ఇటుకరాయి గుర్తొస్తుంది. ఆ సంజుని తరిమి తరిమి కొట్టింది కదా, అయినా కూడా ఏమన్నా నోరు తగ్గించుకుంటుందా అంటే తగ్గించుకోదనమాట. అయితే ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే రేపు రాబోయే ఎపిసోడ్లో ముగ్గురు కోడళ్ళు కలిసి ప్రభావతికి ఒక్క రేంజ్లో బుద్ధి చెప్తున్నారనమాట. మా ముందే మీనాని అంత లేసి మాటలు అన్నారు, అంత అగౌరవపరిచారు, రేపు మీరు కూడా మమ్మల్ని ఇలాగే మాట్లాడరని గ్యారంటీ ఉందా? లేదు కదా. ఇప్పుడైతే మేము డబ్బున్న వాళ్ళమని మాకు మర్యాద ఇస్తున్నారు, రేపు ఒకరోజు మాకు డబ్బు లేకపోతే మీరు ఇలానే చూస్తారు కదా మమ్మల్ని అన్నట్టు వేసుకుంటారనమాట. రోహిణికి అయితే నిజంగానే భయం పట్టుకుంటుంది. తనేదో మలేషియా కూతురు అన్నట్టు చెప్పుకుంటుంది తప్ప అసలు విషయం తెలిస్తే రోహిణిని అంతకన్నా చీప్గా చూస్తుంది మీనా కన్నా. అందుకనే ముగ్గురు కోడళ్ళు కలిసి మీరు చేస్తున్నది తప్పు అంటూ అత్తగారిని నిలదీస్తారనమాట. కానీ సత్యం మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే ముగ్గురు కోడలు కలిసి ఒకటిగా అయ్యి అక్కా చెల్లెలాగా ఉండి ప్రభావతికి నోరు మూయించాలని చూస్తున్నారనమాట. ఆ విషయంలో హ్యాపీగా ఉంటాడు. కానీ ప్రభావతి చేస్తున్నది అందరికీ తప్పని తెలుస్తున్నా కూడా ఆమె ఆమె మాట నెగ్గించుకోవడం కోసం అన్నట్టు మీనాని పదే పదే అలాంటి మాటలు అంటూ ఉంటే రేపటి రోజు మనకు కూడా ఇదే పరిస్థితి కదా అని ముగ్గురు కోడళ్ళు ఒకటిగా అయ్యి ప్రభావతికి అయితే బుద్ధి చెప్పే పని చేస్తారనమాట. కానీ బాలు మీనా ఇద్దరు కలిసి మేము ఇంట్లోంచి వెళ్ళిపోతాము, ఇన్నిన్ని మాటలు పడుతూ మేము ఉండాల్సిన అవసరం లేదు, మీనానే సపోర్ట్ చేస్తూ బాలు కూడా ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరమే లేదు, ప్రతి దానికి లెక్కగట్టే ఈ ఇంట్లో ఒకరిని ఒకలాగా ఇంకొకరిని ఒకలాగా చూసే ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం అంతకన్నా లేదు, వెళ్ళిపోదాం మీనా, మనం సపరేట్గా ఉందామని చెప్పడంతో ఇక మీనా హ్యాపీ అవుతుంది. కానీ సత్యం మాత్రం ఏం మాట్లాడనమాట. ఇన్ని రోజులు ఉండడానికి కారణం కూడా సత్యమే కూడా తెలుసు. ఆ వెళ్ళర్లే అన్న ఒక ఇదితో ఇంట్లోనే పడి ఉంటుందిలే, కట్నం తెలియదు ఏం తెలియదు అని ఇంటిల్లో పది చాకిరి చేయించి అన్ని కష్టాలు, మాటలతో టార్చర్లు ఇన్ని అనుభవిస్తున్నా కూడా పైపెచ్చు ఇలాంటి అవమానాలు అనమాట. ఏ అమ్మాయి అయినా తట్టుకోగలదా? తట్టుకోలేదు కదా. అందరు తిన్న తర్వాతే తినాలట మీనా కూడా. ఒక్క ముద్ద ఎక్కువ తిన్నా కూడా దానికి వందలేసి మాటలు అనేస్తుంది.
అందుకనే ఇప్పుడు మీనా బాలు ఇద్దరు కలిసి ఇలాంటి నిర్ణయం అయితే తీసుకున్నారు. మనోజ్కా జాబ్ లేదు, రోహిణియా అక్కడ వర్క్ చేస్తుంది కానీ ఓన్ షాప్ ఓన్ పార్లర్ అని అనుకుంటుంది కానీ జీతంకే పనిచేస్తుంది. మీ శృతియ అస్సలు ఇంట్లో డబ్బులైతే ఇవ్వదు. అప్పుడు ఇల్లు ఎలా గడిపిస్తారు బాలు వాళ్ళు వెళ్ళిపోతే? ఆ తర్వాత కథ ఎలా ఉంటుందో ఒక్కసారి కనుక మీనా బాలు అడుగు బయట పెడితే ప్రభావతి లైఫ్ అనేది వేరే రేంజ్లో ఉంటుంది. ఇంట్లో ఇద్దరు కోడలకు పని చేయలేక ఇంటిల్ల పాదికి చాకిరి చేస్తూ ప్రభావతి అష్ట కష్టాలు పడుతూ ఉంటే అప్పుడు తెలుస్తుంది మీనా వాల్యూ, మీనా చేస్తున్న పని ఎంత కష్టమో, ఏం జరుగుతుందో ఇంట్లో. అందుకనే మీనా బాలు తీసుకున్న నిర్ణయం అయితే సరైందని అనుకోవచ్చు. మీలో ఎంతమంది మీనా బాలు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని అనుకుంటున్నారో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి.